వనపర్తి జిల్లాలోని గోపాల్పేట్ మండల కేంద్రంలో యూరియా కొరత కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దాదాపు 1200 బస్తాల యూరియా అందుబాటులో ఉందని స్థానిక కాంగ్రెస్ నాయకులు, అధికారులు రైతులకు సమాచారం ఇవ్వడంతో రైతులు సోమవారం మండల కేంద్రానికి చేరుకున్నారు. అయితే అక్కడికి చేరుకున్న రైతులకు యూరియా అందుబాటులో లేదని తెలిసింది. దీంతో ఆగ్రహించిన రైతులు అధికారులను ప్రశ్నించగా మీకు యూరియా కావాలంటే సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేయండి అని అధికారులు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. అధికారులు ఈ వైఖరితో తీవ్ర నిరాశకు గురైన రైతులు ఏం చేయాలో తోచక రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. యూరియా సరఫరాలో జాప్యం, అధికారుల నిర్లక్ష్యంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సంఘటన యూరియా కొరత, ప్రభుత్వం మరియు అధికారుల సమన్వయ లోపం కారణంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యను తెలియజేస్తోంది.
వారం రోజులు మొన్న ఇచ్చే రోజే మాకు తెలియదు. మరి ఇప్పుడు ఏమంటాడు? రేవంత్ రెడ్డికి ఫోన్ చేయి అంటాడు.
ఎవరు
ఎవరు పోయి చేయాలి రేవంత్ రెడ్డికి? అలా ఆయన ఆడ దాంట్లో కూర్చున్న అటెండరు నెంబర్ ఇవ్వాలి కదా, వీళ్ళని అని వాళ్ళని నెంబర్ ఇస్తే రేవంత్ రెడ్డి తోనికే పోతా.
నెంబర్ అడుగుతామా నువ్వు? సార్ మీరన్నా ఇవ్వండి సార్ నెంబరు, ఫోన్ చేస్తాం మేము ఇట్లా.
లే మరి సమాధానమైనా చెప్పాలి కదా సార్ మీరు. ఇప్పుడు పిండి రాసింది.
సార్ సార్ సత్యశీలారెడ్డి ఏమన్నాడు తెలుసా?
15 రోజుల సంది తిరుగుతున్నాం సార్, చేతగాని ముసలాళ్ళం.
1200 బ్యాగులు వస్తాయి, అందరికి ఇస్తాము, రైతు ఎదురుగాటి పోయినా అని చెప్పిండ్రు. మరి ఎక్కడ పోయినా 1200 బస్తాలు?
ఇప్పుడు దీనికి వచ్చిన టోకన్ పిండి ఎక్కడ పోయింది మరి?
కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోయిందా ఎట్లా సార్ లోపలికి? వస్తాయన్నాడు, 300 ప్యాకెట్లు వస్తాయన్నారు, ఎక్కడ?